కాంగ్రెస్ పార్టీ మహారాష్ట్రలో మరింత బలహీనమయ్యే పరిస్థితులు ఏర్పడ్డాయి. గతంలో మహావికాస్ అఘాడీ పేరుతో కాంగ్రెస్ పార్టీ, శివసేన, శరద్ పవార్ ఈ ముగ్గురు కలిసి ప్రభుత్వాన్ని స్థాపించారు. కానీ తదనంతర పరిణామాలలో ఏదైతే శరద్ పవార్ తన ఎన్సీపీ నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ ఉందో ఆ పార్టీ నుంచి తన మేనల్లుడు చీల్చుకొని రెండు పార్టీలుగా చేశాడు. ఇప్పుడు మేనల్లుడు చీల్చిన ఎన్సీపీయే అసలైన ఎన్సీపీ అని కోర్టు నిర్ణయించింది. ఆ ఎన్నికల కమిషన్ కూడా గుర్తు దానికే కేటాయించింది. ఎన్సీపీ శరద్ పవార్ వర్గం మాత్రం వేరే వర్గంగా నిలబడిపోయింది. దానికి కూడా పోయినసారి పార్లమెంట్లో ఏడు సీట్లు దాకా వచ్చాయి. ఆయన తన కూతురు సుప్రియా సూలేని తన రాజకీయ వారసత్వంగా తీసుకురావాలనుకున్నాడు. అజిత్ పవార్ ఆయన మేనల్లుడు, ఆయనకి నచ్చలేదు, అందుకని పార్టీ చీల్చాడు. ఆ తర్వాత ఉద్ధవ్ థాకరే గతంలో బీజేపీతో కలిసి పోటీ చేసి తనకు ముఖ్యమంత్రి కావాలనడంతో బీజేపీ వాళ్ళు ఉద్ధవ్ థాకరే వర్గాన్ని చీల్చి షిండే వర్గంగా తయారైంది. ఇప్పుడు ఆ షిండే వర్గం, ఈ అజిత్ పవార్ వర్గం, బీజేపీ మూడు కలిసి మహారాష్ట్రలో ప్రభుత్వంలో ఉన్నాయి. సో ఎన్సీపీ అధిక నడుపుతున్న శరద్ పవార్ కూడా తనకి ఓపికలు అయిపోయినాయి, రాజకీయంగా ముందుకు వెళ్ళలేని పరిస్థితి. తన కూతురు సుప్రియా సూలేని సెట్ చేయాలి కనుక ఇప్పుడు అజిత్ పవార్తో రాజీపడి రెండు కూడా జూన్ పదవ తారీఖు ఎన్సీపీలో రెండు వర్గాలు కలిసి ఏకం కాబోతున్నాయి. ఏకంగా అయితే ఈపాటికి ఎన్సీపీకి వచ్చిన ఏడు సీట్లు కూడా కలిస్తే బీజేపీ యొక్క కూటమి కూటమి పార్లమెంటులో దాదాపు మూడు వందల సీట్లకి వస్తుంది. ఇటు కాంగ్రెస్ పార్టీ మహారాష్ట్రలో శరద్ పవార్ దూరం అవటం వల్ల బాగా బలహీనపడుతుంది.